అవన్నీ మన ఇంట్లో పెట్టాలి. మీకు వందల కోట్లు వేల కోట్లు ఆస్తి ఉంది కదా, మీరు ప్రభుత్వ ఖజానాతో డబ్బులు ఎందుకు, మీ ఇళ్ళకి హోటల్స్ ఎందుకు, దానికి ఆ త్యాగాలు చేయరు. కానీ పోలవరం బాధితులు, పోలవరం నిర్వాసితులు, ఇక్కడ ఎవరైనా మన భూముల్లో కోల్పోయిన, మన గ్రీన్ హైవే ప్రాజెక్టులో కోల్పోయిన వాళ్ళకు కూడా మీరు చేయకండి. అందరూ త్యాగాలు చేయాలి రోడ్ల కోసం మొత్తం. మీరేం త్యాగాలు చేయొద్దు. రాజకీయ నాయకులు ఎవరు త్యాగం చేయడు. ప్రజల బాధితులు, వీళ్ళ జీవితాల్లో ఒక మార్పు ఉండదు, వాళ్ళ జీవితంలో ఒక మార్పు రాదు. మీరు డబ్బులు వదులుకోగలరా? మీరు ఏం మాత్రం వదులుకోరు. అందరూ మనందరం వదులుకోవాలి వాళ్ళ కోసం. వాళ్ళు మటు కూర్చొని మన మీద ఎక్కి, మన భుజాల మీద ఎక్కి తొక్కడానికి వాళ్ళు ఉన్నది. ఎవడు మాట్లాడతారు దీని గురించి? అలాగే మోడీ గారు, మన మోడీ గారికి సంబంధించి నేను ఆయనతో గొడవ పెట్టుకున్నవాడిని నేను మీకు భయం. మనం ఆ మధ్యన ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా చూశాను. ఏదో ఆ ముఖ్యమంత్రుల సమావేశంలో చూస్తుంటే ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారు మోడీకి, నరేంద్ర మోడీ గారికి షేక్ హ్యాండ్ ఇస్తా ఉన్నారు. ఎంత వినయం, ఎంత ప్రేమ, కళ్ళల్లో వాత్సల్యం మోడీ గారు అంటే. మీరు నన్ను చూసారా ఎప్పుడన్నా మోడీ గారితో అలా షేక్ హ్యాండ్? ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు నేను ఒక్కసారి ఆయనతో కూర్చోవాలి, ఒకసారి కూడా ఆయన్ని కనిపించలా. ప్రతిసారి మీరు కూర్చోబెట్టి, ప్రతిసారి కూర్చోబెట్టి నేను 10 సార్లు కనిపించలా. ఒకే ఒకసారి పార్లమెంట్ హాల్లో కనిపించాను. మీరు బాగా చెయ్యాలి, ఆల్ the best, మీరు ఆల్ the best బాగా అని చెప్పి కంగ్రాచులేషన్ చెప్పొచ్చాను. కానీ ఏ రోజును కూడా నాకు పరిచయం ఉందని చెప్పి నేను ఏ రోజు ఆశించలే ఇంటర్వ్యూ. నేను ఎప్పుడన్నా ఎందుకు ఆశించలేదంటే, ఎప్పుడన్నా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం గొడవ చేయాలంటే నేనే చేయాలి, నాకు అంత శక్తి ఉంది. ఇదే అమిత్ షా గారు కూర్చోబెట్టి, pawan kalyan నువ్వు రాజకీయ పార్టీ నడపలేవు, నువ్వు రీజనల్ పార్టీస్ హవా లేదు, ఉన్నది జాతీయ స్థాయి పార్టీలే అని ఎలక్షన్లు అయిన 2 నెలలకో 3 నెలలకో 2014లో సెప్టెంబర్లో నువ్వు నడపలేవు, చాలా కష్టమయ్యా, మరి ఏం చేయమంటారండి? అందుకని కొంచెం నువ్వు భారతీయ జనతా పార్టీలోకి వచ్చావు. ఏంటంటే నేను చెప్పి వ్యాపారం చేసుకుంటాను ఏంటి అనుకున్నాను. ఆయన మనసులో ఏం అలా చూస్తా ఉన్నాను, ఏం మాట్లాడాల, మర్యాద పూర్వకం చెప్పాను, సార్ మీ కథలు నేను పార్టీలే అలా మీ భారతీయ జనతా పార్టీలోకి రావాలంటేనే అసలు నేను పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది, మీరు చేసేవాడిని కదా అన్న. నేను ఓడిపోయినా పార్టీ ఒక ఓటు రాకనా రాకపోయినా నేను నిలబడటానికి వచ్చాను, ఒక ఆశయాన్ని తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చాను, అంతేగాని పార్టీని కలపడానికి నేను రాలా.
బాధ కలిగి ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ నాయకులకి. ముఖ్యమంత్రి గారి చేత మీరు ఇంత నిర్మోహమాటంగా మాట్లాడగలరా అమిత్ షా గారితో? మీరు మాట్లాడంటే మీరు ఏం చేస్తారు మీకు తెలుసు కదా, నేను చెప్పాలా అవన్నీ? మొన్న ఈ మధ్యన అంటే IT raids, income tax raids జరిగితే నన్ను అడుగుతున్నారు అందరూ, మీకు ఎలా, మీరు ఏంటంటే ముఖ్యమంత్రి గారు చాలా కోపం వచ్చింది, IT raids ఏంటని. నేనేమంటానంటే ఒక ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఆయన కార్యాలయం మీద సోదాలు జరిపితే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. అది నేను మీకు మద్దతుగా ఉంటాను. ఒక చీఫ్ సెక్రటరీ గారు AP చీఫ్ సెక్రటరీ ఆఫీస్ మీద దాడులు జరిపితే ఖచ్చితంగా దాన్ని మాట్లాడాల్సి వస్తుంది, అంటే ఉంటాం తెలుగుదేశం ప్రభుత్వానికి. అలాగే అధికారుల మీద దాడులు జరిపితే, మంత్రిత్వ శాఖల మీద దాడులు జరిపితే, అఫీషియల్ కార్యాలయాలకు వచ్చి సచివాలయానికి వచ్చి దాడులు జరిపితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. అక్కడెక్కడో అండమాన్లో ఒకరి మీద పడితే, గుంటూరులో బ్రిక్ ఫ్యాక్టరీ మీద పడితే, ఇంకొకటి ఎవరి ఇంట్లో పడితే దానికి ముఖ్యమంత్రి గారికి ఏంటో సంబంధం నాకు తెలియట్లా. అంటే మీరు ఎక్కడైనా డబ్బులు దాచారా, ఏం దాచారు, ఎందుకు ఎవరి మీద, ఎవరు పారిశ్రామికవేత్తలు ఎవరి మీద పడితే మీకేంటి బాధ? ఇది నేను అడగచ్చు కదా, మీరు ఎందుకు బాధపడతారు నేను అడగనా? మీరేమైనా డబ్బులు దాచారా వాళ్ళ దగ్గర? అంటే ఎలక్షన్ సంబంధించిన డబ్బులు దగ్గర ఉన్నాయా చెప్పండి, మీరు సమాధానం ప్రజలు చెప్పండి. అంతేగాని కూర్చోబెట్టి నేను భారతీయ జనతా పార్టీ నాకు బంధువు కాదు, అది నా సొంత పార్టీ కాదు, నాకున్నది ఒకటే ఒక పార్టీ, భారత మాత పార్టీ, అది భారత.